3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిర్మల్ ఎమ్మెల్యే, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సోమవారం ఆయా ప్రాంతాలలో పర్యటించి ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను, ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. సంబంధిత శాఖల అధికారులు వెంటనే తక్షణ చర్యలు తీసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన విధంగా ముందుకెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. పట్టణంలోని జీఎన్ఆర్ కాలనీతో పాటు పలు కాలనీలను సందర్శించిన ఆయన ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అధికారులు ఇస్తున్న సూచనలను పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజలకు ఎదురున్న ఇబ్బందులను తక్షణమే పరిష్కారం చేసేలా తక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆయనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు రావుల రామ్నాథ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మెడిసెమ్మ రాజు, municipal commissioner CVN రాజు, మున్సిపల్ కౌన్సిలర్ అయ్యన్నగారి రాజేందర్లతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధితులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు.
మీరు గల్లీలా మీరు అందరు కలిసి తీర్మానం చేసుకుంటే నేను దీనికి 10 కోట్ల ఖర్చు పెట్టి చేపిస్తాను. ఏమ్మా, ఎంత ఖర్చు అయినా మనం చేపించుకోవచ్చు. కానీ ముందు మీరు మీ గల్లీ వాళ్ళంతా మీరు డిసైడ్ కావాలి.
మనకు వాటర్ లాగింగ్ ఇక్కడ నుండి స్టార్ట్, అక్కడ నుండి కాదు. మార్నింగ్ చాలా 1.5 ఫీట్.